మహోన్నత రాజధాని అమరావతి నిర్మాణం పునః ప్రారంభానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ శ్రీకారం చుడుతున్నారని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ అన్నారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ప్రధాని మోడీ అమరావతి పర్యటన సభ విజయవంతానికి సన్నాహక సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా అమరావతి రాజధాని నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. మే 2వ తేదీ భారత ప్రధాని నరేంద్ర మోడీ అమరావతిలో రాజధాని నిర్మాణ పనులను పునఃప్రారంభోత్సవ పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. ప్రధాని మోడీ పర్యటన విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆనాడు అమరావతి నిర్మాణానికి ప్రధానమంత్రి మోడీ గారు శంకుస్థాపన చేయడానికి వచ్చిన సందర్భంలో మనం అన్ని గ్రామాల్లో కూడా పూజలు నిర్వహించి మట్టిని సేకరించి పంపించే సంగతి కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఆ రకంగా మనం ప్రజలందరూ కూడా ఆ రోజు మద్దతు పలికారు. అయితే దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారి దుష్ట పరిపాలనకి అమరావతి బలైన పరిస్థితి, రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయిన పరిస్థితి జరిగింది. అయితే ఆ సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు అమరావతిని ముక్త కంఠంతో బలపరిచే, అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పి అందరూ కూడా ఆ పోరాటంలో భాగస్వాములు అయ్యారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా, వైసీపీ మినహా మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా సమర్థించిన విషయం మనం సందర్భంగా గుర్తు చేసుకోవాల్సి. అయితే దాంట్లో ప్రధానమైన పార్టీలు మూడు, తెలుగుదేశం, janasena, బీజేపీ. ఈ మూడు పార్టీలు కూడా అమరావతి రాజధానిగా కొనసాగిస్తామని చెప్పి చెప్పడం, కూటమి మేనిఫెస్టోలో కూడా అదే విషయం కూడా పేర్కోవడం జరిగింది. దాంట్లో రెండో ఆలోచన లేకుండా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పని ఎలక్షన్ ముందే చెప్పి ప్రజల యొక్క తీర్పుని ఇవాళ సాధించడానికి కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ రోజున మళ్ళా మే 2వ తేదీన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 1,20,000 కోట్లతో ఈ పునర్నిర్మాణ పనులకి వారు అంకురార్పణ చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతోనే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ సంగతి మనకు తెలిసిన విషయం. దాంట్లో ప్రధాన కారకుడు pawankalyan. వారు ఆ రోజున ప్రధానమంత్రి గారిని భారతీయ జనతా పార్టీ ఒప్పించి కూటమిలో చేర్చి దాంట్లో ప్రధానమైన పాత్ర pawankalyan గారు వహించడం జరిగింది. తత్ఫలితంగా మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేయటం, ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వటం, కానీ విని ఎరగని మెజార్టీలతో ఇవాళ కూటమి అభ్యర్థులు గెలిపించడం కూడా మనం గమనించాల్సి ఉంది. అంచేత ఆ రోజున ఎన్నికల్లో మూడు పార్టీలు ఇచ్చిన వాగ్దానం ప్రకారం మళ్ళీ ఇవాళ అమరావతి పనుల పునర్నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్వయంగా వచ్చి దానికి అంకురార్పణ చేస్తున్నారు. ఆ కార్యక్రమానికి ఆయన శంకుస్థాపన కావిస్తున్నారు. ఈ మహత్తర సన్నివేశంలో మన ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనం చేస్తున్నాం. అంచేత ఆ రకంగా ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గం janasena, బీజేపీ రెండు పార్టీలు కూడా ఈ సన్నాహ సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, జన సమీకరణ చేయడానికి కూడా నిర్ణయం చేయడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా తెలుగు వారందరికీ సంబంధించిన కార్యక్రమం. తెలుగు వారందరికీ కూడా గర్వదాయకమైన రాజధాని రావాల్సిన అవసరం ఉంది. ఒక మహోన్నతమైన నగరాన్ని మనం నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతని ఇవాళ ముఖ్యమంత్రి chandrababu గారు, ముఖ్యమంత్రి pawankalyan గారు భుజస్కంధాలను చేసుకుని వారు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న పరిస్థితి. దానికి ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి వారు ఆశీస్సులు అందించి దీన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి మనం అందరూ కూడా గమనించాలి. తెలుగు ప్రజలందరూ కూడా చేస్తాం. ఎందుకంటే వాళ్ళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా ఎంత అస్తవ్యస్తగా ఉందని మీరుగా చెప్పినట్టు అప్పులు గొప్పగా ఆంధ్రప్రదేశ్ ముందుకు చేరిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మనకి అండగా నిలవటం, ప్రధానమంత్రి గారు మన కోరిన కోరికలన్నీ కూడా వారు తీర్చే విధంగా ముందుకు సాగటం, ఇవాళ లక్షల కోట్ల రూపాయలు మనకి మంజూరు చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ను మళ్ళా ఒక భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా నిలపాలని చెప్పని ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనకి బాసటగా నిలవటం, ప్రధానమంత్రి గారు ఆశీస్సులు అందించడం ఇది ఒక శుభపరిణామం అని చెప్పి మాత్రం మనం.